M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా ప్రసిద్ధ త్రిలింగ క్షేత్రంగా పేరుగాంచిన నత్త రామేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రికి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ముస్తాబైంది. విద్యుత్ దీపాలంకరణలు, చలువ పందిళ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీదేవి మీడియాతో మాట్లాడుతూ శివరాత్రికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేశామని, స్వామివారిని యాభై వేల మంది భక్తులు దర్శించుకుంటారని అంచనా వేశామని, స్వామివారి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు, ప్రసాదం కౌంటర్లు, అన్నదానం ఇలా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
నత్తా రామేశ్వరం స్వా గ్రామంలో వేంచేసి ఉన్న నత్తా రామేశ్వరం దేవస్థానం ఈవోనండి నేను. స్వామివారి ఆరు మూడు ఇరవై నాలుగు నుండి పది మూడు ఇరవై నాలుగు వరకు స్వామివారి కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా జరగబడునండి. అందులో భాగంగా ఆరో తారీఖున స్వామివారిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయటం అండి. రెండో రోజు నిత్య హోమం బలిహరణ జరుగుతుంది ఏడో తారీఖుని. ఎనిమిదో తారీఖున వచ్చేటప్పటికి మహాశివరాత్రి అండి. తెల్ల తెల్లవారుజామున రెండు గంటలకే కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అనంతరం భక్తులకి స్వామివారి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా అభిషేక మండపంలో అభిషేక అభిషేకాలు అన్నీ జరుగుతాయండి. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం కలగకుండా చలువ పందిళ్ళు వేయటం జరిగింది. తర్వాత ఏంటంటే భక్తులకి క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్లు అన్నీ గ్రామస్తులు భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలకు పాలు ఇవ్వటం కూడా ఏర్పాటు చే అవి కూడా ఏర్పాట్లు చేశాము. తర్వాత భక్తులే గోస్త నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవటం ఇక్కడ ఆనవాయితీ కాబట్టి భక్తులందరికీ ఏ అటువంటి అసౌకర్యం లేకుండా దానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అన్నదానం కూడా ఒక పాతిక వేల మంది అన్నదానం ఇక్కడ చేసి స్వామివారి ప్రసాదం తినటం జరుగుతుంది. దానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగిందండి. తర్వాత నా మోస్తు స్వామివారికి పుష్పోత్సవం అన్ని కార్యక్రమాలు ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ ఓం నమః శివాయ. శివరాత్రి వచ్చే భక్తులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఉత్సవ కమిటీ తరపున అలా గ్రామస్తుల తరపున అందరికీ స్వాగతం. మా శివరాత్రి ఏర్పాట్లు మొత్తం అన్ని కూడా ఏర్పాట్లు శుభ్రంగా జరిగినాయండి. కోనేరు కూడా బాగా శుభ్రం చేసి మొత్తం నీళ్ళు కూడా కొత్త పెట్టాం. శుభ్రంగా స్నానం చేసి అందరూ కూడా క్యూ లైన్లో ఉండి దర్శనం చేసుకుని భక్తులు అందరూ కూడా క్యూ పద్ధతి పాటించి భోజన వసతులు కూడా ఏర్పాటు చేసామండి. ఉదయం పది గంటలకి భోజనం స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి అందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. భక్తులు ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు దర్శనానికి వస్తారండి. భోజనానికి యాభై నుంచి అరవై వేల మంది భోజనానికి వస్తారండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.